హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం సిఏవి, క్యూరియా అడ్వైజరీ వాల్ట్ గురించి మనం తెలుసుకున్నాం. ఎందుకంటే T S P S C Group One exam pending C A V అని కేస్ స్టేటస్లో చూపిస్తుంది. చాలామంది నన్ను అడిగారు కూడా ఈ విషయంలో, సిఏవి అంటే ఏంటి అని. సిఏవి అంటే nothing but reserved for orders. Service మ్యాటర్లో CAV అని యూజ్ చేస్తాం. కానీ క్రిమినల్ కానీ సంథింగ్ వేరే వేరే సివిల్ కానీ ఆ మ్యాటర్స్లో మాత్రం సిఏవి అని అన్నాడు, రిజర్వ్డ్ ఫర్ ఆర్డర్స్ అని అంటాడు. సిఏవి అర్థం ఏంటి అంటే అపోజిషన్ లాయర్, పిటిషనర్ లాయర్ ఇద్దరు వారి వాదనలు పూర్తి చేసుకొని వాళ్ళ కోర్టుకు సబ్మిట్ చేయాల్సిన అఫిడవిట్స్ వాళ్ళు సబ్మిట్ చేసిన తర్వాత వాటిని పరిశీలించడానికి, వాటి మీద రిలివెంట్ జడ్జిమెంట్స్ వెతికి దాని మీద సరైన తీర్పు ఇవ్వడానికి తీసుకునే సమయమే పెండింగ్ సిఏవి అని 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 కూడా అంటారు. లేదు అంటే రిజర్వ్ ఫర్ ఆర్డర్స్ అని కూడా మనం కన్సిడర్ చేయొచ్చు. సో అది bro, presently Group One, Telangana State Group One case status.